Hi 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 friends. Hi అండి, ఇది మేమున్న తోట. తోట మధ్యలో వచ్చాను. ఇక్కడ కొంచెం ఇంతకుముందు చెరువు ఉండేది. ఎందుకు వచ్చానంటే ఇక్కడ మష్రూమ్స్ వస్తాయండి. కొంచెం దసరా ఆ టయానికి వస్తాయి. ఒకవేళ ఒక్కొక్కసారి ముందు వెనక కూడా వస్తాయి. ఒకవేళ వచ్చాయేమో చూడడానికి వచ్చాను. ప్రస్తుతానికి అయితే ఏమీ రాలేదు. అంటే వర్షం పడింది కదా, మష్రూమ్స్ వస్తాయేమో అని చూడడానికి వచ్చాను. ఇంకా ఏమీ రాలేదండి. వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ రాలేదు. మళ్ళీ ఇంకో 10 రోజుల తర్వాత, రోజుల తర్వాత వచ్చి చూస్తాం. ఇదివరకు చెరువు ఇది, ఇప్పుడు డ్రిప్ వేస్తారు మొత్తం తోట. ఇవి అందరూ చూసే ఉంటారు ఈ మొక్కలు. ఇలా టచ్ చేస్తే Touch me not. ఒక్కరు కూడా లైవ్ రాలేదు, అయినా నేను లైవ్ చెప్పేస్తున్నాను. ఇది కొక్కో తోట, కొబ్బరి కొక్కో. మీరు అందరూ చూసే ఉంటారు కొక్కో కాయలు. ఈ కొక్కో కాయలు ఇవి చాక్లెట్లు తయారైతే. ఈ రెడ్ కలర్ కొక్కో కాయలు ఇవి కొంచెం పింక్ కలర్ టైప్ వస్తుంది, పర్పుల్ కలర్.
ఇదిగో పండింది, ఇది కూడా పండింది, లైట్గా పండింది, ఇది బాగా పండింది. బాగా తీయగా ఉంటాయి. ఇంక ఇది ఒక కాయ, పుల్ల పుల్లగా తీయగా ఉంటాయి. కోస్తున్నారు. ఇది మెయిన్ దారి మా తోటలోకి. ఇలా ఇలా వెళ్తే రోడ్డు వస్తుంది, మెయిన్ రోడ్డు. ఇది ఇంకొక కాయలు కోస్తున్నారు. కోసి ఇలా దారిలో పెడతారు, తర్వాత ఏరి చేస్తా. కొబ్బరి చెట్లు పెద్ద అయిపోయినాయి. ఈ మొక్క లేకపోతే మళ్ళీ వేసింది ఈ మొక్క ఇది. సూర్యుడు వస్తున్నారు. వర్షం నిన్నంతా వర్షం పడింది.